ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. సత్యసాయి బాబా వారు ఆపదలో అనారోగ్యంలో ఉన్నవారు తమరిని స్మరిస్తే వారు భక్తులైనా కాకున్నా సరే సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించి కాపాడుతారు. కొందరికి వైద్యము ఆపరేషన్లు చెప్తే మరికొందరికి వస్తువుల రూపంలో అనుగ్రహాన్ని వారి అవసరాన్ని బట్టి సాయి ఫార్మసీలో తయారైన విభూతి కొందరికి, మందులు కొందరికి, ఇలా రకరకాలైన చికిత్సా విధానాలు స్వామివారివి. శ్రీమంతులైన కోలాలంపూర్ నివాసులు కెఎస్ నిజహార్ మొలీనా దంపతులు. వారి కుమారుడు రణధీర్ చదువులో, ఆటల్లో, సంగీతంలో నెంబర్ 1 అతడు. 1975వ సంవత్సరంలో ఒకరోజు రణధీర్ ఆర్గాన్ వాయిస్తుండగా చేతులు మొద్దుబారిపోతాయి. కోలాలంపూర్లో వైద్యులు పరీక్షించి ఇతడిని వైద్యానికి లండన్ తీసుకెళ్ళమని చెప్తారు. 1976లో రణధీర్ను లండన్ తీసుకెళ్తారు నిజహార్ దంపతులు. లండన్ డాక్టర్ మైకేల్ క్రేమర్ రణధీర్ను సంపూర్ణంగా పరీక్షించి ఇతడికి మెదడు లోపల క్యాన్సర్ ఉన్నందున ఆపరేషన్ చేయలేము, కేవలం మందులు మాత్రమే తాత్కాలిక ఉపశమనానికి ఇవ్వగలం, రణధీర్ 6 నెలల కన్నా ఎక్కువ కాలం బ్రతకడు అని చెప్తాడు. నిజహార్ చాలా బాధపడిన ఆ వ్యాధి గురించి భార్యకు కానీ కుమారునికి కానీ చెప్పడు. దృఢంగా ఆరోగ్యంగా ఉండే రణధీర్ ముఖంలో కుడివైపు కుడి చెయ్యి చచ్చుబడిపోతాయి. దృష్టి మందగిస్తుంది, మాట పడిపోతుంది, నడవలేడు. ఇలా అయిపోయిన కుమారుని చూసి తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఈ ప్రపంచంలో నా బాబును బ్రతికించే శక్తి ఏదీ లేనే లేదా అని నిజహార్ పెద్దగా రోధిస్తాడు. మొలీనా బాబాను గురించి ఆమెతో సహోద్యోగి అయిన లెక్చరర్ బాబా సాక్షాత్ భగవంతుడి అని చెప్పగా విని ఉన్నందున నేను వెంటనే బాబాను చూడాలి అంటుంది. కుమారునితో కలిసి ఇండియాకు వెళ్ళి అతడిని దర్శించాలని ఆమె పట్టుబడుతుంది. ఆ దంపతులు కోలాలంపూర్కు తిరిగి వస్తారు. మొలీనా స్వామి ఫోటో ఒకటి తెచ్చి కుమారుని గదిలో ఉంచి స్వామిని ప్రార్థిస్తూ ఉండు అని చెప్తుంది. రణధీర్ తల్లి మాటల ప్రకారం ప్రార్థిస్తూ ఉంటాడు. వ్యాధి ముదరకుండా ఉండడం కోసం డాక్టర్ బ్లూమ్ సలహా మేరకు రేడియోథెరపీ రణధీర్కు ఇప్పిస్తుంటారు. రేడియోథెరపీ ఒక వారం ఇచ్చిన తర్వాత తల్లి కుమారుల ప్రార్థన మేరకేమో రణధీర్ కాళ్ళు కొంచెం కదలడం ప్రారంభమవుతాయి. నజహార్ బాబా అవతార పురుషుడు, భగవంతుడు అని నమ్మకపోయినా ఫెయిత్ హీలర్, భక్తి ప్రార్థనలతో రోగాన్ని నయం చేయగల వైద్యుడు అని నమ్మి జూన్ 19వ తేదీన భార్యను కుమారుణ్ణి పుట్టపర్తికి పంపిస్తారు.
తల్లి మొలీనా, రణధీర్ పుట్టపర్తి చేరి ప్రశాంతి నిలయంలో దర్శనం కోసం వేచి ఉన్న వేలాది మంది జనంలో కూర్చొని ఉంటారు. స్వామివారు దర్శనానికి వస్తూ పురుషుల మధ్య కూర్చొని ఉన్న రణధీర్ వణికే చేతులతో ఇచ్చే ఉత్తరాన్ని అందుకుంటారు. తిరిగి స్త్రీల వైపు వచ్చి మొలీనా అందించిన ఉత్తరాన్ని కూడా స్వామివారు స్వీకరిస్తారు. స్వామివారు ఆ సాయంకాలం దర్శనంలో రణధీర్ చేతిలో విభూది సృష్టించి పోసి తిను అంటారు. అతడికి ఉత్సాహం కలుగుతుంది. స్వామివారు 22వ తేదీ సాయంకాలం తల్లి కుమారులను ఇంటర్వ్యూకు పిలుస్తారు. మొలీనాతో మలేషియా నుండి వచ్చావా అని అడుగుతారు ప్రేమగా. స్వామి సమీపాన కూర్చున్న వారికి దివ్య ప్రేమ వైబ్రేషన్స్ వలన అమితానందంతో అశ్రుధారలు కారుతూ ఉంటాయి. స్వామి రణధీర్ తలను స్పర్శించి అతడి తలలో ఉన్న వ్యాధిని నిజహార్ వారికి చెప్పకపోయినా మెదడులో క్యాన్సర్ అని చెబుతూ, ఏమీ భయం లేదు, ఇది ఆపరేషన్ చేయను వీలు కాని చోట ఉందని వైద్యులు చెప్పారు కదా, ఏమీ పర్వాలేదు, దీనికి అసలు వైద్యము ఆపరేషను ఏమీ అవసరం లేదు, అంతా సెటిల్ అయిపోతుంది, సరైపోతుంది అనే పదాన్ని స్వామి ముమ్మారు చెప్తారు. తల్లి కొడుకుల దుఃఖం మాయమై ఆనందంతో మనసులు ప్రశాంతంగా మారిపోతాయి. స్వామి రణధీర్తో, నీ డయేరియాకు కూడా ఒక టానిక్ ఇస్తాను, అది నీవు 2 పూటలా తాగు, తగ్గిపోతుంది అని చెప్పి బయటికి పంపిస్తారు. ఒక సేవాదళతో రణధీర్కు టానిక్ సీసా కూడా పంపిస్తారు. తర్వాత 2 రోజులకు స్వామి మొలీనాను పలకరించి ఎప్పుడు ఊరికి వెళ్తున్నారు అని అడుగుతారు. ఆమె రేపు అని చెప్పగా సంతోషంగా వెళ్ళిరండి అంటారు. వారిద్దరూ 26వ తారీఖు బెంగళూరు వస్తారు. మొలీనా ఫోన్లో చెప్పిన విషయం విని నిజహారు ఉండలేక ఆఘ మేఘాల మీద బెంగళూరు చేరుకుంటాడు. కుమారుని ఒక స్నేహితుని ఇంట పెట్టి నిజహార్ మొలీనా తిరిగి స్వామి దర్శనానికి వస్తారు. స్వామి దర్శనం చేసుకుని నిజహార్ సాక్షాత్ దైవమే ఈయన అని విశ్వసిస్తాడు. కోలాలంపూర్ చేరగానే రణధీర్ ఆరోగ్యం దిన దిన ప్రవర్ధమానమై చక్కగా దేహబలాన్ని మేధాశక్తిని తిరిగి పొందుతాడు. రణధీర్ను తీసుకుని ఆ దంపతులు తిరిగి లండన్ వెళ్ళి డాక్టర్ క్రేమర్ వద్ద పరీక్ష చేయిస్తారు. క్రేమర్ పరీక్షించి చక్కగా తగ్గిపోయింది. ఈ విధంగా ఈ వ్యాధి నివారణ కావడం ఆశ్చర్యకరం, అద్భుతం, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్తాడు. ఆయనకు తెలియదు ఇది రేడియోథెరపీ కాదు, సాయిథెరపి అని. జై సాయిరామ్.